అందరికీ నమస్కారం. ఈ అనంతకాల గమనంలో జరిగిన కథలన్నింటినీ కాలం తన గర్భంలో దాచుకుంటుంది. ఆ చరిత్రలో అన్నిటినీ తవ్వుకుంటూ పోతుంటే యుద్ధాలు, జయ జయ ధ్వనాలు, జయ జయ స్తంభాలు, మరణాలు, రాజ్య పతనాలు ఎన్నో కనిపిస్తూ ఉంటాయి. నిన్న శిలలు, శిలాశాసనాలు కనిపిస్తూ ఉంటాయి. వాటి కథలను తర్వాత తరాలకు వినిపిస్తుంటాయి. ఇది అలాంటి ఒక శిల. ఎన్నో సంవత్సరాల క్రితం కాకతీయ సామ్రాజ్య కథల నాటి వాస్తవాలను, విజయాలను తెలిపే పరుసవేది కథ. ఇది ప్రతాపరుద్రుని మరణం గురించి జన సంఘం దగ్గరున్న కథను బట్టి ఆయన దగ్గరే పరుసవేది ఉండేది. ఓరుగల్లు పేరు రావడానికి పరుసవేది కారణమని అర్థమవుతుంది. అంతకు మించి పరుసవేది వెతికే ప్రయత్నంలోనే ఇచ్చంపల్లి ప్రాజెక్ట్ ఊపిరి పోసుకుంది. ఇది వింటే ఆశ్చర్యంగా ఉంది కదా. ప్రతాపరుద్రుని మరణ ఉదంతాన్ని పరుసవేది కథనే గనుక పరిశీలిస్తే చరిత్ర కొత్తగా ఆవిష్కరించబడింది. రెండవ పోలరాజు హనుమకొండ రాజధానిగా కాకతీయ నగరాన్ని పరిపాలిస్తున్న రోజుల్లో ప్రజల కోసం ఒక బండి మీద ధాన్యాన్ని హనుమకొండకు తింటుండగా దానికి 20 మైళ్ళ దూరంలో ప్రయాణించాక సుమారు 4 మైళ్ళ దూరంలో ఆ బండికి రాయి తగిలి ఆ బండి ఆగిపోయింది. రక్షక భటులు ఎంత ప్రయత్నించినా బండి బయటికి రాలేదట. దానితో ఆ రాత్రి ఆ బండికి కాపలాగా అక్కడే ఉండిపోయారు. తెల్లవారేకే చూస్తే బండి చక్రానికి ఉన్న ఇనుప బంగారంగా మారిపోయి తలతలా మెరుస్తుంది. అది చూసి ఆశ్చర్యపోయిన రక్షక భటులు రాజ్యానికి వెళ్లి ఈ విషయాన్ని పోలరాజుకి తెలియజేశారు. వెంటనే రాజు ఆ ప్రదేశానికి చేరుకున్నారు. ఆ ప్రదేశాన్ని తప్పించారు. దాని నుంచి దేదీప్యమానంగా వెలిగిపోతున్న శివలింగ ఆకారంలో బయటపడింది. వరదలు పడిన ప్రదేశం కనుక ఆ ప్రదేశానికి ఓరుగల్లని నామకరణం చేశారట. ఏకాంబర రాజు తన ప్రతాప చరిత్రలో పరుసవేది విషయంలో కాళేశ్వరం నుంచి శ్రీ రామాన్య పాదులను, హిందీ పాదులను పిలిపించి పరుసవేది పరీక్ష చేశారని సమాచారం. కాకతీయ కాలంలో నిర్మింపబడిన బందెల శివాలయాల్లో ఈ శివలింగము స్వయంభు అని పేర్కొనలేదు. ఈ పరుసవేది శివలింగం మాత్రమే స్వయంభు మహాలింగం అని శ్రీ మల్కాపూర్ శాసనం, కుర్మ శాసన పేర్కొంటాయి. శాసనాలలో ఇలా పేర్కోవడం గమనార్హం. స్వయంగా తయారయ్యేవి కానీ మానవ నిర్మాతలు కావు కాబట్టి వీటిని వారగల్లు అని పిలుస్తారు. ఈ పరుసవేది శిలా కథ వాస్తవమేనని, అందుకే ఈ నగరానికి ఓరుగల్లు అని పేరు వచ్చిందని ఒప్పుకోవడం తప్పు కాదని శాసనాల ద్వారా ఓరుగల్లు చరిత్ర రాసిన ఆచార్య శివకుమార్ అన్నారు. అదేవిధంగా శ్రీ రాములయ్య పాఠాలు ఈ శంభులింగాన్ని పూజించిన తర్వాత ఒక భారువ ఇనుముని దానికి తగిలిస్తే అది స్వచ్ఛమైన బంగారంగా మారుతుందని బరువు లెక్క కూడా చెప్పారట. 120 గుర్జాలు ఎత్తు ఒక తులం, 120 తులాలు ఒక విసే, 120 వీసేలు ఒక బారు, ప్రతాప చరిత్రలు, సిద్ధేశ్వర చరిత్రలు ఒకే విధంగా ఉండడం గమనార్హం. దక్షిణాన కాకతీయ సామ్రాజ్యం సర్వ సంపదలతో సుభిక్షంగా ఉండడం చూసి ఢిల్లీ సుల్తాన్ నాకు కన్నుకొట్టింది. ఇది ముందే పసిగట్టిన ప్రతాపరుద్రుడు మన సైన్యాన్ని బలోపేతం చేసుకున్నాడు. ముస్లిం సైన్యాల దండయాత్రలను ఎదుర్కొన్నాడు. క్రీస్తు శకం 1303లో ఉప్పర్పల్లిలో జరిగిన దండయాత్రలు కాకతీయ సేనలు అలావుద్దీన్ పంపిన సేనలను విజయవంతంగా తిప్పికొట్టాయి. దీనికి ప్రతి దాడికి 1310లో అలావుద్దీన్ మాలిక్ కాఫర్ నాయకత్వంలో మళ్లీ సైన్యాన్ని పంపాడు. యుద్ధంలో ఓడిపోయిన ప్రతాపరుద్రుడు అలావుద్దీన్తో సంధి కుదుర్చుకున్నాడు. 9600 బారువుల బంగారం అపార సంపదను మాలిక్ కాఫర్కు సమర్పించుకున్నాడని అంటారు. అపార సంపద కాఫర్ 10,000 ఒంటలు మోయలేక ఢిల్లీకి తరలించున్నారని అమిత్ ఖుషి రాస్తున్నారు. ఇంకా బంగారంని ప్రతాపరుద్రుడు ఎలా కూడా పెట్టుకున్నాడు? ఆ రోజుల్లో ప్రతాపరుద్రుని ఆదాయం సంవత్సరానికి 44,000 కోట్లు. మేం కూడా అదే విధంగా ఉండేదని ప్రతాప చరిత్రలో చెప్పబడింది. శాతవాహన చక్రవర్తుల తర్వాత తులాపురుష్ దానాలతో చరిత్ర కాకతీయులదే. ప్రతాపరుద్రుడి స్వయంగా ప్రయోగ త్రివేణి సంగమంలో 8 తులాభారాలు, కాశీలోని గంగాలో 20 తులాల భారాలు, కాళేశ్వరంలో 12 తులాభారాలు, పాకాలో 8 తులాభారం తూగి కోట్ల విలువైన సువర్ణ దానాలు చేసినట్లు ప్రతాప చరిత్రలో చెప్పబడింది. అంతేకాకుండా వారణాసిలోని విశ్వేశ్వరనాకు, శ్రీశైలంలో మల్లికార్జునకు, కాళేశ్వరంలోని ముక్తేశ్వర్ ఉనికి ఇలా చాలా దేవాలయాల్లో కోట్ల కొలది బంగారం ప్రతి ఏడాది ఇచ్చినట్లుగా కూడా చెప్పబడింది. ఇంకా అపారమైన సంపద స్వయంభుదేవిని పరుసవేది అనుగ్రహం కాక మరింకేమై ఉండొచ్చు? ఈ పరుసవేది శివలింగం ప్రతాపరుద్రుని చివరి రోజుల వరకు కూడా లోహాన్ని బంగారంగా మారుస్తూ వచ్చిందట. మహిమ గల ఈ శివలింగాన్ని అపహరించడానికి అప్పట్లో కొంతమంది ప్రయత్నించారని, అది ప్రతాపరుద్రుని కాలంలోనే ప్రయత్నించారని కూడా చెప్తుంటారు. ప్రతాపరుద్రుడు దేవిదత్తమైనటువంటి ఖడ్గాన్ని ధరించి ఆ శత్రువులను ఎదుర్కొన్నారట. అంతేకాకుండా ఓరుగల్లు చరిత్రకి ఎంతో ప్రాశస్త్యం తెచ్చిపెట్టినటువంటి ఆ పరుసవేది శివలింగం గురించి చారిత్రకులు నమ్మినట్లుగా కనిపించదు. కంటికి కనిపించే ఆధారాలు లేకపోతే విషయాలు నమ్మని వారు కూడా ఉంటారు. కథాహేతువాదులు ఈ లింగ పురాణాన్ని పుక్కిటి పురాణంగాతో చేసి ఉంటారు. కరీంనగర్ జిల్లా గోదావరి తీరంలోని కాళేశ్వరం దేవాలయం సమీపంలో మహదేవ్పూర్ వద్ద ప్రతాపగిరి ఓరుగల్లుపై అనేక దాడులు చేసినప్పటికీ కాకతీయ సేనలు విజయము వీరస్వర్గము అని విధంగా శత్రుసేనను ఎదుర్కొన్నారు. కానీ వారి కష్టం అంతా వ్యర్థమైపోయింది. కోటలో ధాన్యం అయ్యేసరికి సైన్యానికి సరిపడా ఆహార సామాగ్రిని తెప్పించుకొని పరిస్థితి లేక ఆకలితో కటకటలాడిపోయారు. ఇక వేరే దారి లేక ప్రతాపరుద్రుడు కోట తలుపులు తెరిపించి శత్రువులతో వీరోచితంగా పోరాడారు. ఈ సంవత్సరం గురించి సిద్ధేశ్వర్ చరిత్ర అద్భుతంగా వివరించింది. తరతరాలకు గుర్తుండిపోయే విధంగా వర్ణాలను చేసింది. తరతరాలుగా కాపాడుకుంటూ వస్తున్నటువంటి పరుసవేది శత్రువుల చేతికి చుట్టకూడదని ప్రతాపరుద్రుడు చేసిన ప్రయత్నం ముందు శత్రువులు ఉండిపోవాల్సి వచ్చింది. కుటుంబ సభ్యులను సురక్షిత ప్రాంతాల్లో ఉంచేందుకు ఓరుగల్ నుంచి ప్రతాపగిరి పల్లికి చేర్చాడు.
తన దగ్గర ఉన్నటువంటి బంగారం, వెండి, అపార ధనరాశులు కూడా ప్రతాపరుద్రుడు తనతో పాటు తీసుకువచ్చాను. అప్పటి నుంచి కొండకు ప్రతాప్గిరి అనే పేరు వచ్చింది. అప్పటి వారు చెప్తారు, ఆ పైన చాలా ఉంది, ఇక్కడ బంగారం, వెండి ఆభరణాలు దొరికాయని, ఇప్పటికి కూడా ఇంకా కొంతమందికి దొరుకుతూనే ఉన్నాయని, దానికి ఇంకా అన్వేషిస్తూ ఉన్నారని స్థానికులు చెప్తూ ఉంటారు. ఈ కొండ మీద నుంచి శత్రువులను కనిపెడుతూ తన వారిని కాపాడుకుంటూ యుద్ధ వ్యూహాలు పన్నుతున్నారని ప్రతాపరుద్రుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత సైన్యాన్ని పంపినా లొంగని ప్రతాపరుద్రునిపై రగిలిపోతున్న తురుష్కులు కాకతీయ సామంతుల మధ్య గొడవలు తీసుకొచ్చి ఆశ చూపించి ప్రతాపరుద్రుని ఆచూకీ తెలుసుకొని ప్రతాపగిరి చుట్టుముట్టారు. వారి పన్నాగాన్ని తెలుసుకున్న ప్రతాపుడు ఇక తప్పించుకునే ప్రయత్నం లేదని అనుకున్నాడట. అయితే సువిశాల సామ్రాజ్యాన్ని స్థాపించి తెలుగువారి గౌరవాన్ని తెచ్చి నేను శత్రువుల చేతికి చిత్రహింసలు అనుభవించి మరణించడం సరి అయింది కాదు. శత్రువులకు వెన్ను చూపించడం కాకతీయ చరిత్రకి అవమానం. అదేవిధంగా మహిమగల పరుసవేది శివలింగాన్ని శత్రువులకు అందకుండా చేయాలని ఆ పరుసవేది శివలింగంతో సహా గోదావరిలో దూకడం తప్పనిసరి పరిస్థితిలో తప్పు చేయడం తప్పు కాదని అనుకున్నాడట. ఇక్కడతో కాకతీయుల చరిత్ర ముగిసింది అని అనుకున్నారు. ప్రతాపరుద్రుడు ఏమయ్యాడు ఎవరికి తెలీదు. అయితే ఆ తర్వాత ప్రతాపరుద్రుడి సోదరుడు అయ్యన్న దేవుడు గోదావరి నది దాటి ఇప్పుడు ఈ ప్రాంతంలో రాజ్యాన్ని ఏర్పాటు చేసుకొని పరిపాలించాడు. వారి వారసుడు ఇప్పటికీ బస్తర్లో ఉన్నారు. కొన్ని శతాబ్దాల చరిత్ర కలిగిన పరసవేది శివలింగం గోదావరిలో ఉందని తెలుసుకున్న ఫ్రెంచ్ వారు దాన్ని వెతికే ప్రయత్నం చేశారు. కానీ అది విఫలమైంది. ఐదో నిజాం అబ్దుల్లా హైఫన్ జాను ఒప్పించి ఇచ్చాపూర్ ప్రాజెక్ట్ కట్టేందుకు ఫ్రెంచ్ వారు ఇక్కడికి వచ్చారు. ఇక్కడ గోదావరి నదికి రెండు వైపులా పెద్ద పెద్ద కొండలున్నాయి. అందువలన ఇక్కడ గోదావరి వెడల్పు తగ్గి పొడవు పెరుగుతుంది. అందుకే ఇక్కడ ప్రాజెక్ట్ నిర్మించాలని దీనికి సమీపంలోనే ప్రతాపగిరి ఉంది. ఫ్రెంచ్ వారు పరసవేది కోసమే ఈ ప్రాంతానికి వచ్చారని ఇక్కడ స్థానికులు చెప్తుంటారు. ప్రాజెక్ట్ కట్టాలనుకుంటే కొండకి అవతల వైపు కూడా కట్టుకోవచ్చు. ఈ ప్రాజెక్ట్ కూడా ఈ నిర్మాణం ప్రాంతంలో నీటికి అడ్డుకట్ట వేస్తున్నట్లుగా కొండరాళ్లతో కట్టడం ఈ వాదనకు బలాన్ని చేకూరుస్తుందని చెప్పవచ్చు. అంతేకాకుండా ఫ్రెంచ్ ఇంజనీర్స్ పరసవేదిని వెతికేందుకు ఏనుగు కాలును ఒక ఇనుప గొలుసును కట్టి గోదావరి నదిలో దింపినట్టు కూడా తెలుస్తుంది. అలా చేసిన ప్రయత్నంలో ఒక్కసారిగా ఆశ్చర్యం, ఇంజనీర్ల ముఖాలు తెలియని ఆనందం. ఎందుకంటే ఏనుగు కాలకు కట్టిన ఇనుప గొలుసులు బంగారంగా మారిపోయాయి. అంటే పరసవేది దొరికింది. అంతలోనే ఒక అనూహ్య సంఘటన ఇంజనీర్లు అందరినీ ఒక్కసారిగా కుప్పకూలిపోయారట్టు చేసింది. అక్కడి సైన్యమంతా నేల రాలిపోయింది. ఆకాశంలో ఉరుములు మెరుపులతో వాన. అక్కడ పనిచేసిన వారందరూ ఒక్క రోజులోనే మొత్తం మరణించారు. ఒక్కసారిగా ప్లేగ్ వ్యాధి వ్యాపించి ఒక్క రోజులోనే ఇంతమంది మరణించడం మహిమగల శివలింగాన్ని బయటకు తీసే ప్రయత్నంలో దుష్ప్రభావం ఫలితమేనని తెలుస్తుంది. ఇక అప్పటి నుంచి కూడా ఎవరు ఆ పరసవేదిని వెతికే ప్రయత్నం చేయలేదు. అక్కడికి ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. మళ్ళీ ఎవరు ఆ ప్రాజెక్ట్ను పూర్తి చేసే ప్రయత్నం చేయలేదు. దీనికి సాక్ష్యం ఇప్పటికీ పూర్తి కాకుండా అక్కడ ఆగిపోయిన ప్రాజెక్ట్, అక్కడ నిర్మించబడిన చిన్న బ్రిడ్జ్, ఫ్రెంచ్ ఇంజనీర్ సమాధులు, నీటి అడ్డంగా కట్టబడిన రాతి గోడ, ఇవన్నీ చూస్తే అప్పుడు జరిగిన సంఘటన నిజమేనని, పరసవేది శివలింగం ఉందని అర్థమవుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా శ్రీభక్తి ఛానల్ని ఫాలో అవ్వండి.